ఎవరు? యేసు ప్రభు వెళ్తున్నారు అని చెప్పాడు. అతను అంతకు ముందు వినుంటాడు, అనేకమైన స్వస్థతలు చేస్తున్నాడు. తనకున్న ప్రధానమైన లోపం ఏంటి? గుడ్డితనం. ఆ గుడ్డితనాన్ని కూడా ఆయన పోగొట్టగలడని నమ్మాడు కాబట్టి అరవడం మొదలు పెట్టాడు, అరవడం మొదలు పెట్టాడు. నాయన యేసు, యేసు దావీదు కుమారుడా నన్ను కనికరించు, నన్ను కనికరించు అని అంటే ఈ పక్కన ఎవరే బాబు ఇంతమంది జనంలో ఏమి వినపడతారు నీకు, ఆయన నీ మాట ఏమి వినపడుతుంది, ఊరుకో ఊరుకో అంటే రేపొద్దు నీ గుడ్డోడికి ఈ వేళ కదా రూపాయి పాప వేస్తుంది, మరి వాళ్ళ మాట వినకపోతే రేపొద్దున వేసి ఆ రూపాయి కూడా వెయ్యి కదా. అయినా సరే ఇంకా మరింత కేకలేస్తూ నాయన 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 దావీదు కుమారుడా నన్ను దాటిపోతున్నాను, స్వస్థపరచు, కనికరించు. ఏ విధంగా బ్రతుమాలుకున్నాడో, అనుకున్నది ఏ విధంగా సాధించాడో, మనం కూడా మన పాపాలను ఆ విధంగా యేసు ప్రభు ముందు ఒప్పుకోవాలి. ఎప్పటికప్పుడు ఒప్పుకోవాలండి. ఎప్పుడు.